గొప్ప కార్యాలు చెరువుతాయి నువ్వు ఏ తప్పు చేసినా దేవుణ్ణి మర్చిపోకు నువ్వు ఏసైన ప్రార్థన చేస్తే ఏసయ్య నీకు ఎన్నో కార్యాలు చేస్తాడు ఏసయ్య ఏం చేస్తాడు అన్నా ఏసే కయ్యుండిలే ఇయుండిలే అంతలే ఇంతలే ఏసే పలుకొట్టమన్నా రాయిని దాంట నుంచి ఊరికి అంటే వాటర్ వచ్చి ఊరికి అంటే అంటారు అవి నిజమైన కార్యాలు మే అక్కడ శాతం పంట మీద నిలబలేడు ఎవరో చూసి చెప్పుతున్నాను ఏ చెయ్యో మంచోడని మనం చెప్పాలి ఏడు అత్త చెప్పడు చెప్తాడు కోసం బలంగా మనం వాడగలంటే మనము పట్టుకుని చేసే నేను తప్పు చేశాను ఆ క్షమించాలంటే ఎన్నో ఎన్నో అట్లా <Ce> తప్పిస్తాడు <Christopher> <hawas> <Brother> <tie> మధ్యలో నుంచి మన పక్క నుంచి ఇటు అటు నుంచి పారిపోతాడు ఏసయ్య మన లెక్కలు కిందలో దాచి పెట్టుకుంటాడు కోడి తన పిల్లలు దాచినట్టు అట్లగే మన ఏసయ్య మనల్ని దాచి పెట్టుకుంటాడు అలాంటి వాళ్ళు ఏసయ్య కొట్టే వాళ్ళు తిట్టే వాళ్ళు చేయలేదు అలాంటి మంచి ఆత్మలు పెడుతుంటే వాళ్ళు ఇప్పుడు లోకల్ జాగ్రత్త తిరుగుతున్నాడు లోదు లేకపోతే తిరుగుతున్నాడు ఇంక వేస్తే అంటున్నాడు ఎవరు కడుగుచ్చారా తిరుగుతా అంటున్నారు అలా ఏసేయ్ పెట్టే ఆ తిరుగుతా మళ్ళీ ఆ సోదరు వచ్చినప్పుడు రాహులతో వేసేయాలి మళ్ళీ అది తగ్గినప్పుడు మళ్ళీ లోపల వెళ్ళిపోతారు అలాంటి మందులు చాలా మంది ఉంటారు సాధారణగాడు ఎంతో ఎంతో కార్యాలు వస్తారు ఆ కార్యాలన్ని చెదురు కొట్టాలన్నమాట ఒకటి ఉంటది ఏమంటాడు చూడాలి మెత్తుకు రోడ్ల మీద దిగుతా ఉంటే తాతం గారు చెప్పిత నాతో నువ్వే కదయ్యా పిచ్చోడు అనిపిస్తాడు అప్పుడు మనం ఏమన్నది ఏ పిచ్చోడు నువ్వే కదా పిచ్చోడు రోడ్ల మీద తిరిగేది నువ్వే కదా ఏ రోడ్డు తిరిగే వాళ్ళకి వేరే ఇంత తిరిగింది అంటా మంచిగా కాదు ఎన్నో కార్యాలు చేసాడు అలాంటి మనం వేసే పాదాలు పట్టుకుని స్తోత్రాలు అయి మొదపెట్టుకుంటే దేవుడి ఎన్నో కార్యాలు చేస్తాడు అలాంటి కావాలంటే నువ్వు రాకులారి నువ్వు శక్తిమంతుడు

కృపను తట్టితే తీసినట్టే ఏన్నో కార్యాలు చేస్తాడు ఎన్నో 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 కార్యాలు చేస్తాడు